చుట్టూ ఎత్తైన కొండలు, వరి పొలాల మధ్యలో జరిగే ఈ santha ఒక ప్రత్యేకమైన santha అనే చెప్పుకోవచ్చండి. ఈ గ్రామాన్ని మనం చూడడానికి ఆ కొండలు, ప్రకృతి ఈ ఊరిని దత్తత తీసుకున్నాయేమో అని అనిపిస్తుందండి. ఈ సంతలో దొరికే చిరుధాన్యాలు, కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడా ఇక్కడ అడవులు, కొండలోయల్లో సహజసిద్ధంగా పండించినవే. ఈ సంతకు సుమారు యాభై గ్రామాల గిరిజన ప్రజలు వాళ్ళు పండించుకున్న పంటలు, వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఈ సంతకి తీసుకొచ్చి అమ్మి వాళ్ళకి అవసరమైన నిత్యావసర వస్తువులన్నీ కొనుక్కుని పట్టుకెళ్తారండి. ఇక్కడ లోకల్ గా దొరికే కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు ఇవన్నీ కూడానండి చాలా తక్కువ ధరలకి చాలా తాజాగా దొరుకుతాయి. ఈ santha వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నం జిల్లా డుంబ్రిగూడ మండలానికి చెందిన కించుమండ అనే కొండల మధ్యలో ఉండే ఒక అందమైన గ్రామంలో అయితే జరుగుతుంది. ఈ కించుమండ గ్రామం వచ్చేసి Araku valley కి ఇరవై ఒక కిలోమీటర్ దూరంలోను, paderu కి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే విశాఖపట్నానికి అయితే నూట ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు నేను ఈ వీడియోలో ఇక్కడ santha ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వాటర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటది. ఇంకెవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో తెస్తాను. యూట్యూబ్ ఛానల్ లో కొత్తగా ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి, హైప్ అని మన కామెంట్ బాక్స్ పక్కనే ఉంటది. మీరు హైప్ చేసి పాయింట్స్ యాడ్ చేయడం వల్ల వీడియో మరింత మందికి అయితే రీచ్ అవుతుందండి.
హలో.
ఎంతమ్మా పోగు? పోగు ఎంత? యాభైయా? నిమ్మకాయలు ఇరవై రూపాయలా పోగు? యాభైనా? ఇవేలా చిలకడదుంపలు అవి యాభైనా? ఇక్కడ దొరికేవన్నీ కూడా చాలా సహజసిద్ధంగా పండించేవండి, కెమికల్స్ ఇవి వాడకుండానే. ఇక్కడ రేట్లు తక్కువే, చాలా తాజాగా అయితే ఉన్నాయన్నమాట. సీతాఫలాలు ఎలా అండి? ఎంత పోగు? ఎంత?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఓహో.
ఈ santha వచ్చేసండి ప్రతి బుధవారం అయితే జరుగుతుందండి. మొత్తం ఇక్కడ కాయగూరలు ఇవన్నీ అమ్మే వాళ్ళు ఏంటంటే ముందు రోజే వచ్చేసి ఇక్కడ ఉండి ఆ తర్వాత రోజు మార్నింగ్ అయితే అమ్ముతారనమాట. ఈ santha వచ్చేసి బుధవారం మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే ఉంటదండి. కవర్ ఎంతండి?
వంద రూపాయలండి.
ఎన్ని కాయలు వస్తాయండి?
ఆరు కాయలు ఏడు ఐదు.
ఆహా. వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనైతే market లో ఉన్నాను. ఇక్కడ పనసకాయ వచ్చేసి యాభై రూపాయలు పడిందంట. కొత్తిమీర కట్ట వచ్చేసి ఐదు రూపాయలు. ఇప్పుడు మీకు అవి చూపిస్తాను నేను. చూస్తున్నారు కదండి, ఈ కాయ వచ్చేసి ఒకటి యాభై రూపాయలు అంట కాయ.
ఇది కొత్తిమీర కట్ట ఒకటి ఐదు రూపాయలంట. బాగుందమ్మా కొత్తిమీర కూడా చాలా తాజాగా ఉంది,
నేను చెప్పలేదా ముసలోడిని?
భలే తాజాగా ఉంది. గుమ్మడికాయ యాభై అండి. ఇది చాలా పెద్ద కాయలు పండినాయి. చూస్తున్నారు కదండి, ముల్లంగి మోపు వచ్చేసి రెండు వందలు పడిందంట. ఇక్కడ ఆర్గానిక్గా పండిస్తారనమాట కొండల మీద ఈ రైతులందరూ కూడాని. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కొని వెళ్ళి వీళ్ళ ఊర్లో అమ్ముకుంటారనమాట. లోకల్గా పండించింది రైతులన్నీ.
రైతులు న్యాచురల్గా పండించిన పంట, అంటే ఎరువులు గట్ట వేయకుండా గెత్తలతో పండించిన పంటలు.
ఓకే, ఇప్పుడైతే కేజీ అల్లం వచ్చేసి
కేజీ మామూలు దేశఫలాల్లో ముప్పై ఐదు రూపాయలండి.
ముప్పై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు.
హైబ్రిడ్ అల్లం అయితే నలభై ఐదు రూపాయలు,
బస్తా వచ్చేసి పద్నాలుగు వందలు పడుతుంది,
పద్నాలుగు వందలు. నలభై కేజీల బస్తా పద్నాలుగు వందలు.
నలభై కేజీల బస్తా. ఇలా చూస్తున్నారు కదండి, అల్లం వచ్చేసి కేజీ ముప్పై ఐదు రూపాయలు అంట. చూస్తున్నారు కదా ఎంత బాగుందని, ఆర్గానిక్గా పండించిందండి లోకల్లోనే. ఈ బస్తా వచ్చేసి నలభై రెండు కేజీలు అలా ఉంటుందంట, పద్నాలుగు వందలు పడుతుంది అంటున్నారు. చాలా తక్కువ నాకు తెలుస్తుంది కేజీ అల్లం అంటేని. ఎంతకి సేల్ అయింది అంటున్నారు?
నిమ్మకాయ
నూట యాభై రూపాయలు అన్న బుట్ట.
పదులు లేదు.
ఇవన్నీ కూడా నూట యాభై రూపాయలు అంటే ఎన్ని కేజీలు ఉంటుందండి?
ఏ మనకి తెలియలేదు కదా, కాయల లెక్కలు తెలియదు గురు.
ఎన్ని కాయలు ఉంటాయి తెలీదు. అలాగే
లేదు గురు, పది లేదు, పది లేదు.
నూట యాభై రూపాయలు అండి ఇదంతా.
సరే ఇస్తాం మారా. ఇస్తాంలే, పది ఇస్తాం.
ఇలా చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి పెద్ద కాయలు అయితే నూట ఇరవై పడిందంట, చిన్న కాయలు వచ్చేసి అరవై రూపాయలు పడిందంట. పనసకాయలు అయితే చాలా బాగున్నాయి, ఇక్కడ లోకల్గా పండించినవి అనమాట. ఇవి చిన్న అరటికాయలు అయితే ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అలా పడ్డాయంట. వీటి పేరు వచ్చేసి మకిరి అంటున్నారు. అంటే మన సైడ్ అమత్తబాని కొప్పరం అలా ఉంటాయి కదండి, వీటి పేరేమో మకిరి అంట. అరటిపళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది పెద్దగాయలు వచ్చేసి ఆరు వందలు అంటున్నారు. కాయ సైజు కూడా చాలా బాగుంది. ముల్లంగి ఇవి వచ్చేసి కట్ట వచ్చేసి వంద రూపాయలు అంట. ఈ కట్ట వచ్చేసి వంద రూపాయలు అంట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పండుతాయా?
ఆ! ఈ చుట్టూ మొత్తం గ్రామాల్లో పండేదే ఇది.
కొండల మీద పండి అన్నీ తీసుకుని వస్తారా?
ఆ! కొండల మీద పండేది. మళ్ళీ పొలాల పక్కన అంటే సైడ్‌న డ్రైన్ కా ఒక సైడ్‌న గట్లో ఉంటది. దాంట్లో పక్కన ఏస్తారు. ఇల్లు పక్కన.
కెమికల్ ఏమి చల్లరు దీంట్లోనే?
ఆ?
అంటే ముందు పెడతాం అవి ఏముండవు, ఆర్గానిక్గా ఉంటాయి.
మందు ఏం పెట్టరు. ఓన్లీ గత్తలు గత్తలు ఏస్తారు.
ఆహా
గత్తల్లోనే ఓన్లీ పక్కన సైడ్‌న ప పంట కాలువలోనే ఏస్తారు. ఆ పంట అది వచ్చేస్తాయి.
ఆహా అంతేగాని మీద ఆర్గానిక్గా ఉంటుంది మొత్తం.
హ్మ్.
ఎన్ని గ్రామాల నుంచి వస్తారండి సంతకి?
మినిమము మూడు నాలుగు మూడు హుకుంపేట, paderu, నాలుగు మూడు మండలాలు నాలుగు మండలాల నుంచి వస్తారు.
నాలుగు మండలాల నుంచి ఇక్కడికే వచ్చి పట్టుకెళ్తారు. వారానికి సరిపడా పట్టుకెళ్ళిపోతారండి.
వారం సరే బుధవారం పూట santha, అరకు santha అంటే బుధవారం ఇక్కడ బుధవారం, మంగళవారం బుధవారం అవుతుంది.
ఆహా.
రెండు రోజులు santha ఇక్కడ.
రెండు రోజులు జరుగుతుందా?
రెండు రోజులు. సాయంత్రం తక్కువ అవుతుంది, ఉదయం తెల్లారగా ఎక్కువ.
ఎక్కువ ఉంటుంది. రెండు రోజులు ఉంటుందండి santha.
రెండు రోజులు రెండు రోజులు ఈ టైంలో కొంచెం మూమెంట్ తక్కువ, పొలాలు ఉడుపులు ఇది ఉన్నాయి కదా. ఇంకా ఒక పది రోజుల తర్వాత ఆగ ఆగస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కువ santha పెరుగుతుంది,
పెరుగుతుంటుంది.
అన్ని ఐటమ్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే.
అల్లములు, క్యాబేజీలు, ముల్లగ దుంపలు, పనసకాయలు, అరటికాయలు, చిలకడ దుంపలు, చిలంగ ఎర్రచిలంగలు ఉంటాయి కదా అవి, గుమ్మడికాయలు.
ఇప్పుడు ఇంకా ఊడుపులు ఉండటం వల్ల కొంచెం తక్కువ చేస్తున్నారండి.
ఉడుపులలో కొంచెం జనాలు తగ్గుతారు, పనులు ఎక్కువ కదా.
ఆహా! ఓకే.
మళ్ళీ ఏజెన్సీలోనే ఇదే ఎక్కువ పంట పనులు.
అవునండి. ఏమున్నాయండి పకోడీ, అరటికాయ బజ్జీలా? ఇక్కడ మార్నింగ్ నుంచి పకోడీలు, అరటికాయ బజ్జీలు, బోండాలు ఇవన్నీ తింటారన్నమాట. మనకేంటంటే టిఫిన్ ఎక్కువగా చేస్తారు కదంటే ఇక్కడ నాకు చూసినంత మట్టుకి లోకల్స్ అందరూ కూడా అరటికాయ బజ్జీలు ఇలాగా తీసుకుంటారు. చూస్తున్నారు కదా, సంతలో కలిసారనమాట తాతలు ఇద్దరు కూడానే. పాత ఫ్రెండ్స్ అనుకుంటున్నాను. అంటే ఇక్కడ ఫోన్లు అవి ఉండవు కాబట్టి వీళ్ళు సంతలో కలిసినప్పుడే సరదాగా మాట్లాడుకుంటున్నారు అనమాట. ఎంత వర్షం అవుతున్నా కానీ santha అనేది మాత్రం తగ్గట్లేదండి ఎవరు కూడాని. జనం అయితే గట్టిగా వస్తున్నారు. మన సైడ్ వర్షం పడితే సంతలు మ్యాక్సిమం తక్కువగా తిరుగుతూ ఉంటారు కాదంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతలోనే వస్తున్నారు. వర్షం వచ్చిన వ్యాపారస్తులు కూడా వెనకట్లేదు. ఇలా బరకలు వేసుకుని చిన్న చిన్న అంటే డేరాల కింద కట్టుకుంటున్నాయి ముందే, తర్వాత ఇలా అమ్ముతున్నారు అనమాట.
పదహారు.
పైనాపిల్ ఎంత అమ్మేది?
అది ముప్పై
ముప్పై రూపాయలు పైనాపిల్ ఒకటి. ఇదేంటిది?
పచాసు వంద.
ఆహా, ఇది యాభై, అది వంద. యాభై వంద.
యాభై వంద.
ఆహా.
ఇది కావాలా?
ఎంత పోగు?
ఇది యాభై యాభై.
పోగు ఎంత అంటున్నాను? యాభై రూపాయలా?
ఇది ఇరవై, ఇది యాభై,
అది ఇరవై, పొటాటో యాభై,
యాభై, ఇది యాభై.
అది యాభై. ఓకే, చూస్తున్నారు కదండి ఇక్కడ రేట్లు వచ్చేసి. వీటి పేర్లు అయితే మనకి చాలా మటుకు తెలియట్లేదు. ఇదెంతమ్మా బుట్ట ఎంత?
వంద యాభై.
పెద్దది ఉందా చిన్నది యాభైయా?
అది ఫోటో తీసుకున్నాను కదా.
డబ్బు లేదు.
ఈ పోగులు లెక్కనా? పోగులు లెక్కన ఇవి మామూలు బుట్టలు లెక్కనా?
కొనుక్కొని పంచుకుంటాం.
కొనుక్కుని పంచుకుంటున్నారా? ఎంత పడింది బుట్ట?
బుట్ట కాదు, బస్తా.
బస్తా ఎంత పడ్డదండి బస్తా?
నాలుగు వందలు.
పద్నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది బస్తాకి?
ఎన్ని కేజీలు అంటే చెప్పలేమన్నా.
బస్తా ఎన్ని కేజీలు అంటున్నాను?
అంటే యాభై కేజీలు బస్తా.
యాభై కేజీలు బస్తా.
గోని బస్తా.
ఓకే, యాభై కేజీలు బస్తా పద్నాలుగు వందలు పడింది. స్వీట్ కానీ ఇది?
స్వీట్ కానీ
ఓకే. కొనుక్కుని ఇలా పంచుకుంటున్నారే వీళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు కాబట్టి నలుగురు ఎంతమంది పంచుకుని అమ్ముకుంటారు బయట.
కొనుక్కొని పంచుకుంటున్నాం. ఇంటికి తీసుకెళ్ళడానికి కొనుక్కుంటాం అన్నమాట.
ఓకే ఓకే. ఎంత పడింది అన్న ఇది?
ఏ తక్కువ డబ్బుల్లాగా ఎంత ఇచ్చింది చూడు.
వెయ్యి ఇచ్చారమ్మా.
వెయ్యి అన్న బస్తా?
వెయ్యి రూపాయలు అంటే మాటలే నాన్న, సవక టైంకి ఎవరు కొంటారు?
వెయ్యా బస్తా?
బస్తా వెయ్యి అడుగుతా ఉన్నారండి, నేను పన్నెండు వందలు అంతా తీసి.
అంటే బత్తాయి ఇస్తారు.
ఏంటండి చిక్కుడుకాయ?
అది అమ్మ వద్దా, అది బిగిన అందం ఉందా?
నీకు పన్నెండు వందలు అంటే రెండు వందలు ఇక్కడ ఉంచి ఉండు.
ఎందుకమ్మా చెప్తాను, ఇందా
చాలా పొడవు ఉంది చిక్కుడుకాయ.
అలాగంటారు మరి.
ఎన్ని కేజీలు ఉంటాయన్న బస్తా? ఎన్ని కేజీలు ఉంటుంది
కేజీలు లెక్క లేదండి,
బస్తా?
కేజీలు లెక్కలేదు అది.
నా పక్కా ఉందా?
బస్తా అంతే. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
వంద రూపాయలు.
ఇది వంద రూపాయలు.
వంద రూపాయలు చూడండి.
చూడు బాబు, ఇది వంద.
వందా?
చూడు చిన్నమ్మ, వంద వంద.
అవును
సిగ్గుపడుతున్నారు ఆవిడ.
చిన్న శుభ్రం పెడతా నేను
అవును,
మరి ఏంటి ఇక ఉందేస్తారా?
అడగండి చెప్పండి.
ఎన్ని కేజీలు అన్నా దొండకాయ ఇది?
ఇదా ఐదు కేజీలు
ఎంత పడిందన్న?
రెండు వందలు.
రెండు వందల ఐదు కేజీలుని. క్యాబేజ్ ఎంత పడింది?
అదా
బస్తాలు లెక్కనా లేదంటే కాయలు లెక్కనా?
బస్తా బస్తా అది తొమ్మిది వందలు పడుతుంది.
తొమ్మిది వందల బస్తా? ఎన్ని కాయలు ఉంటాయండి దాంట్లోని?
నలభై కేజీలు ఉంటుంది.
నలభై కేజీలు ఉంటుంది. తొమ్మిది వందల నలభై కేజీలుని. ఇది బీట్రూట్ ఎలా పడింది?
బీట్రూట్ అది పది కేజీలు అయితే నాలుగు వందలు అండి.
పది కేజీలా నాలుగు వందలు.
నాలుగు వందలు.
క్యారెట్?
క్యారెట్ కూడా అంతే.
క్యారెట్ కూడా అంతేనా? పది కేజీలు నాలుగు వందలు. నలభై కేజీలు తొమ్మిది వందలు పడిందంటండి క్యాబేజ్. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. అమ్మ ఎలాగా చీపురు? అరవై రూపాయలా? ఓకే.
ఇక్కడ కనిపిస్తున్న వేరు వచ్చేసి పొట్టకి నొప్పి వస్తే కనుక రాసుకోవచ్చంట. ధర నుంచి తీసారనమాట. ఇది ఇరవై రూపాయలు అంట కదంటే దాని పేరు అయితే నాకు తెలీదు, వాళ్ళు చెప్పినా కూడా అర్థం కావట్లేదు మనకి. వర్షం వస్తున్నా కానీ గొడుగులు వేసుకుని అమ్ముతున్నారని చూస్తున్నారు కదా. కదంటే ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడతానే ఉంటాయి. పోగు ఎంతన్నా? యాభై అన్నా. టమాటా కూడా యాభై అయినా పోగు. బెండకాయ లోకల్గా పండించి తీసుకొచ్చినవన్నీ కూడా రేట్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. మ్యాక్సిమం ఏంటంటే కిరాణా సరుకులు అవి మనకులా ఉంటాయి రేట్లు అయితేనే, మిగతా ఇక్కడ పండించినవన్నీ కూడా లోకల్లోనే రేట్ అయితే తక్కువ. పోగెంతమ్మా? పోగెంత? యాభైయా? ఏదైనా యాభైనా? వర్షంలో కూడా ఎలా ఎలా కూర్చున్నారంటే నిజంగా మనకైతే కొంచెం తడితేనే జలుబు అయ్యి అంటామండి. నిజంగా ఇలా వర్షంలో తడితే కూడా అమ్ముతున్నారు అనమాట వ్యాపారం అనేది. ఇప్పుడు పోగు యాభై రూపాయలకి వేసి మళ్ళీ రెండు కాయలు పక్కకి కూడా వేస్తున్నారు అనమాట. ఇలాగా ఇలా చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి డజను నలభై రూపాయలు యాభై రూపాయలు పడుతున్నాయంట. కిరాణా వస్తువులు. ఇప్పుడు ఏం కుట్టించాల్సి వచ్చినా ఇలా santha పెట్టిన రోజునే కుట్టించుకుంటారు మీరే.
santha రోజే
ఇంకా ఇంట్లో ఇక్కడ ఊళ్ళో టైలర్ షాప్ ఏమి లేదు.
santha రోజే.
బాబాయ్ గారు ఎంత అండి కట్ట?
ఏండి కట్ట ఎంత అంత ఉందమ్మా?
కట్ట ఎంత అంటున్నాను?
యాభై, వంద, ఎనభై, ఎనభై ఇలా.
ఆహా, యాభై వంద అలా పట్టుకెళ్తారా?
ఇది ఇప్పుడు ఇది యాభై రూపాయలు, ఇది యాభై రూపాయలు.
ఆహా, అలా పట్టుకెళ్తారా?
తూకాలు అవి ఉండవు, తూకం వేసినా అది నప్పదు, చేతితోటే అంచనా కాదు.
అవునవును.
అదే ఇది యాభై రూపాయలు,
అదే యాభై రూపాయలే.
ఇది యాభై. అలా చూడు, అలా చూడు, అలా చూపించు. ఇక అమ్మా, ఇక అమ్మా చిన్న, ఇక ఇలా ఇలా పెట్టాలి.
అలా కొసరు అడుగుతారండి వేసినప్పుడు.
అలా కొసరాడు.
ఈ రోజుల్లో సంతలు చూద్దామన్నా కూడా చాలా మటుకు కనుమరుగైపోతున్నాయండి. అటువంటిది ఇలాంటి గిరిజన సంతలు చాలా అందంగా చాలా ఆహ్లాదకరంగా జరుగుతున్నాయి. ఈ సంతల్లో ఇంకా అరువులు కూడా ఇస్తున్నారండి. అలాగే కొంతమంది ఏంటంటే వాళ్ళ వస్తువులు ఇచ్చి ఇంకో వస్తువు తీసుకోవడం కూడా జరుగుతుంది అనమాట అక్కడక్కడ కూడా. అప్పట్లో మనం కుండ మార్పిడి పద్ధతిలో తీసుకునే వాళ్ళం. ఇంకెవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంత మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఎంతమ్మా పోగు? యాభైయా? కేజీ ఎంతమ్మా ఎండు మెత్తలు?
ఏంటి మెత్తలు మూడు వందలు,
ఎండు మెత్తలు కేజీ ఎంత? మూడు వందలా? ఇవి?
అవి నూట ఇరవై, నూట యాభై.
ఆహా.
చేపలు
సావిడలు
సేవడలు కేజీ రెండు వందలు,
కేజీ రెండు వందలు. ఉల్లిపాయలు ఎలాగమ్మా కేజీ?
ముప్పై రూపాయలు.
ముప్పై. ఇవి ఎలా అమ్మా? యాభై అమ్మ కవరు. అంటే పావు కేజీయా రెండు వందల గ్రాములు? పావు కేజీ యాభైయా? ఎలాగివి?
స్పైసీ
స్పైసీసా అన్నీ?
స్పైసీ దాల్చిన చెక్క వాళ్ళు కిలో కాస్ట్ చెప్పకూడదు.
ఏంటిది ఎంత పడుతుందండి? పదిలు ఇరవై వేలు అలా తీసుకుంటారే?
అలా మన ట్వంటీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకోవాలి.
అలా తీసుకుంటారే? ఎలా అన్న బింది? మూడు యాభై. బాగా ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ నేను చూసినంత మట్టుకు కూడా చేపలు అనేవి ఏంటంటే చెరువు చేపలు ఉన్నాయన్నమాట. మన గోదావరి సముద్రపు చేపలు అయితే దొరకట్లేదు. ఇక్కడ వర్షం కూడా ఎక్కువగా వస్తుంది. ఎలక్ట్రికల్ వస్తువులు ఇవన్నీ కూడా దొరుకుతాయండి ఇక్కడ. కేజీలు ఎక్కడండి?
కేజీ లెక్క
కేజీ ఎంతండి?
నూట అరవై రూపాయలు.
నూట అరవై రూపాయల?
మాయా కేజీ నూట అరవై.
నూట యాభై.
ఫోటో తీసుకుందరమ్మా ఎక్కడ?
జడ జడ పీతలు నూట అరవై.
ఇలా చూస్తున్నారు కదండి, మొత్తం ఇటు paderu నుంచి Araku valley వెళ్ళే రూట్లో ఉంటుంది అన్నమాట కించుమండ అనే గ్రామం. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది, బాగా నచ్చింది నాకైతేని. ఇక్కడ లొకేషన్ ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు చూడొచ్చు మీరు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరూ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి. మీ life of godarodu.